హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి భార్యాభర్త విడాకుల కేసులో హైకోర్టు అయితే సంచలన తీర్పు అయితే వెలువరించింది. అయితే దీనికి సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో పూర్తి వరకు వచ్చేయండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే ఒక లైక్ చేసి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రస్తుత వైవాహిక బంధాలపై చిన్న చిన్న విభేదాలు తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఈ క్రమంలో తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తాజా తీర్పు చర్చనీయాంశంగా మారింది. భార్య వంట చేయటం లేదని విడాకులు కోరిన భర్తకు కోర్టు షాకింగ్ తీర్పిచ్చింది. భార్య తనకు వంట చేయలేదని, అత్తగారితో ఇంటి పనులు పంచుకోవటం లేదని భర్త దాఖలు చేసిన విడాకుల అప్పీల్ను తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. కుటుంబ కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ ఈ కారణాలు విడాకులకు సరిపోవని ధర్మాసనం స్పష్టం చేసింది. ఇక జస్టిస్ మోగోష్మి భట్టాచార్య, జస్టిస్ నగేష్ భీమాపాకాలతో కూడిన బెంచ్ ఈ తీర్పును వెల్లడించింది. ఇక వైవాహిక జీవితంలో చిన్నపాటి చికాకులు, సాధారణ ఒడిదుడుకులు సహజమని కోర్టు పేర్కొంది. అలాంటి కారణాలతో వివాహ బంధాన్ని తెంచుకోవటం సరైనది కాదని న్యాయమూర్తులు అభిప్రాయపడ్డారు. మానసిక క్రూరత్వం అనే పదాన్ని చాలా విస్తృతంగా అర్థం చేసుకోవటం చట్టపరంగా సమంజసం కాదని స్పష్టం చేశారు. ఇక భర్త సికింద్రాబాద్కు చెందిన న్యాయ పట్టభద్రుడు. మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 10 గంటల వరకు పనిచేసి ఆలస్యంగా ఇంటికి వస్తాడు. భార్య ఎల్బీ నగర్కు చెందిన టెక్నాలజీ ప్రొఫెషనల్. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుంది. ఈ పరిస్థితుల్లో ఆమె భర్తకు వంట చేయకపోవడాన్ని తీవ్రమైన తప్పిదంగా చూడలేమని కోర్టు పేర్కొంది. ఇక కోడలు ఇంటి పనులకు సహాయం చేయటం లేదని అత్త చేసే ఆరోపణ మానసిక క్రూరత్వంగా పరిగణించలేమని ధర్మాసనం స్పష్టం చేసింది. విచారణ సమయంలో భర్త స్వయంగా భార్య గతంలో తన తల్లికి సహాయం చేసిందని అంగీకరించాడని కోర్టు గుర్తు చేసింది. కలిసి ఉన్న సమయంలో కుటుంబ సభ్యులతో ఆమె స్నేహపూర్వకంగా వ్యవహరించినట్టు కూడా నమోదు చేసింది. ఇక ఈ జంట 2015లో వివాహం చేసుకుంది. గృహ విభేదాలు, 2017లో జరిగిన గర్భస్రావం తర్వాత ఆరోగ్య సమస్యల కారణంగా 2018 అక్టోబర్ నుంచి విడివిడిగా నివసిస్తున్నారు. గర్భస్రావం అనంతరం భార్య తన తల్లిదండ్రుల ఇంట్లో ఉండటం సహజమని కోర్టు పేర్కొంది. కుటుంబ కోర్టు తీర్పులో ఎలాంటి చట్ట విరుద్ధత లేదని తేల్చి భర్త అపీల్ను హైకోర్టు పూర్తిగా తోసిపుచ్చింది.